పిల్లలు కొంతమంది చదివేటప్పుడు దానిపైన కాన్సన్ట్రేషన్ చేయకుండా ఆ ప్రశ్న మరియు సమాధానం, అంటే ఆ ప్రశ్నకు సమాధానాన్ని బట్టి పట్టడం జరుగుతూ ఉంది. అయితే బట్టి పట్టడం వల్ల ఆ ప్రశ్న సేమ్ వస్తేనే, అంటే అదే ప్రశ్న వస్తేనే దానికి ఆన్సర్ సమాధానం రాయగలుగుతారు. ఏ మాత్రం ప్రశ్నను మార్చి ఇచ్చినా మళ్ళీ తిరిగి సమాధానం రాయడం చాలా కష్టం. అందుకే బట్టి కన్నా మనకు సబ్జెక్టు పైన పట్టు చాలా అవసరం. బట్టి ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాం మనం. బట్టి అంటే ఎగ్జాంపుల్ మనం ఫ్లోర్ మిల్ అంటాం. అంటే బియ్యం లేదా జొన్నలు పట్టేటటువంటి ఒక మనం ఆ ఇంజిన్ దాని దగ్గరికి వెళ్తే అక్కడ మీకు తెలుస్తుంది, కరెంట్ ఉన్నప్పుడు మాత్రమే ఆ పిండి వస్తుంది. కరెంటు పోయిందంటే మళ్ళీ ఆ పిండి రాదంటే ఆ ఇంజన్ బంద్ అయిపోతుంది. అందుకే మనం మెదడులో పర్మనెంట్ కరెంటు ఉండే విధంగా, అంటే పర్మనెంట్గా మన మెదడులో కరెంటు ఉండేలాగా మనం చదివిన విషయాన్ని మన మైండ్లో పెట్టుకున్నట్లయితే ఈ బట్టీకి స్వస్తి, అంటే నిదానమైనా సరే, ఎందుకంటే కొంత ఏజ్లో ఆ పిల్లలు బట్టి పట్టడం జరుగుతూ ఉంది. అది రాను రాను కొంచెం దాన్ని తగ్గించుకొని ఏ ప్రశ్నకు సమాధానం ఎలా రాయాలి అన్నప్పుడు మనకేం కావాలి, సబ్జెక్టు మీద పట్టు కావాలి. అలా సబ్జెక్టు మీద పట్టు సంపాదించుకునే ప్రయత్నం పిల్లలు చేసినట్లయితే వారు ఎలాంటి యొక్క ప్రశ్న వచ్చినా దానికి సమాధానం రాయడం చాలా సులభం అవుతుంది. అందుకే బట్టి పట్టే పద్ధతి అనే దానికి అది మానుకొని మనము సబ్జెక్టు పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఈ సబ్జెక్ట్ ఇది నేర్చుకోవడం వల్ల ఎలాంటి ప్రశ్న వచ్చినా సమాధానం రాయగలమనే నమ్మకం మీకు ఏర్పడాలి. అప్పుడు మాత్రమే మీకు చాలా సులభం అవుతుంది.